Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇక కాంటెంపరీ పొలిటికల్ న్యూస్ చూసుకుంటే నిమ్మగడ్డ ప్రసాద్కి సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది. రసాల్ ఖైమా రాకియా దాంతో వాళ్ళకి ఏదైతే ఒప్పందం ఉందో దాంట్లో వాళ్ళ ప్రభుత్వ సంస్థ 2500 కోట్ల నష్టం చేకూర్చినటువంటి దాంట్లో 600 కోట్లు వాళ్ళకి కట్టాలి అంటే nimmagadda prasad ఈ వాన్పిక్ ప్రాజెక్టు వీటిల్లో ఏదైతే వాళ్ళని మోసం చేశారో ఆ 600 కోట్లు కట్టమంటే ఆయన మీద ఉన్నటువంటి ఆస్తులు, తర్వాత ఫుట్బాల్ క్లబ్లు, ఈ ఫ్రాంచైజీలు వీటన్నిటినీ కూడా ఆయన వేరే వాళ్ళకి బదిలీ చేసేసి నేను కట్టాల్సినటువంటి అవసరం లేదు, ఇంకా నా దగ్గర ఏముంది కట్టడానికి అని చెప్పుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన బినామీ పేర్ల మీద కూడా ఆస్తులు బదలాయింపు జరుగుతోంది అని చెప్పి గతంలో వార్త వచ్చింది. సో దీని మీద సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు వాళ్ళు. సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళి వాస్తవాలు ఇదిగో ఇలా చేస్తున్నారు, ఫుట్బాల్ క్లబ్స్ ఇవన్నీ కూడా ఇది చేస్తున్నారు. గతంలో దాంట్లో సచిన్ టెండూల్కర్ కూడా పార్ట్నర్గా ఉండి ఆయన అమ్మేసుకుని వెళ్ళిపోయారు కేరళ టీం ఏదో. సో ఆ తర్వాత వీళ్ళే మొత్తం చూసుకున్నారు. అక్కడి నుంచి ఈయన వాటాలన్నీ కూడా ఈయన అమ్మేస్తున్నాడు. ఇక్కడ మా దగ్గరకు వచ్చేసరికి ఆ రోజు ప్రాజెక్ట్ పేరు చెప్పి 2500 కోట్ల నష్టం మాకు ఏర్పరిచారు అని చెప్పి స్పష్టం చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు విచారణ జరుగుతోంది. సిబిఐ కేసులు కూడా దీని మీద నడుస్తున్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుకి దీనికి కూడా లింక్ ఉంది, దీనికి కూడా లింక్ అనేది ఉంది ఈ వాన్పిక్ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి దాంట్లో. సో nimmagadda prasad, ఆయన కుమార్తె, ఆయన అల్లుడు ప్రణవ్ రెడ్డి, మ్యాట్రిక్స్ ల్యాబ్ ఆస్తులు, వీటన్నిటి మీద కూడా సుప్రీంకోర్టు ఇప్పుడు వీళ్ళకి ఒక షాక్ ఇచ్చింది. ఏంటంటే యథాస్థత స్థితి, స్టేటస్ కో, యథాస్థత స్థితిని కొనసాగించాలి, అందులో ఎటువంటి మార్పులు చేర్పులు చేయడానికి వీలు లేదు అని చెప్పి స్పష్టం చేసింది. సో బినామీల పేరు మీదకి మళ్ళిస్తున్నారు అన్న కంటెంట్ రిపోర్ట్ కూడా దీంట్లో వచ్చింది. సో ఇప్పుడు రాకియా గతంలోనే చెప్పింది వాళ్ళు ఏంటంటే అది అసలే ప్రభుత్వ రంగ సంస్థ వాళ్ళది. అక్కడ వాళ్ళు వచ్చి చెప్పారు భారతదేశంలో పెట్టుబడులు పెట్టడానికి ఆలోచించాల్సి వస్తుంది, మొత్తం చూసుకోండి, ఇది ప్రపంచవ్యాప్తంగా మీకంటూ ఒక బ్యాడ్ నేమ్ అవుతుందంటే ప్రధాని నరేంద్ర మోడీ గారు 2019-24 మధ్యకాలంలో కూడా ఇది జరిగింది. అప్పట్లోనే సెర్బియాలోకి వెళ్ళినటువంటి ఈయన్ని ఇంటర్పోల్ వాళ్ళు అరెస్ట్ చేశారు. రాకియా వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఇంటర్పోల్ వాళ్ళు అరెస్ట్ చేశారు. కేవలం కరోనా అన్న దాంట్లో ఖైదీలందరినీ విడిచిపెట్టాలి అన్న ఒక్క రూల్కి కట్టుబడి మాత్రమే ఆయన విడిచిపెట్టారు తప్ప ఇంకోటి కాదు. అలాగే ఇక్కడ పనిచేసినటువంటి వాళ్ళు చాలామంది సలహాదారులు కూడా దాని వెనక పాత్ర ఉంది, ఢిల్లీ దాకా వెళ్ళి చేయించారు అన్న అభిప్రాయం కూడా చాలామంది వ్యక్తపరుస్తారు అప్పట్లోనే. లేదంటే ఇప్పటికి కూడా బయటకు వచ్చేవాడు కాదైనా ఈ కంటెంప్ట్ కూడా అయ్యి ఉండేది కాదు ఇప్పుడు బినామీలు మళ్లించడానికి ఇది అని. సో అసలు ఆయన ఆస్తులైనా లేదంటే వేరే వాళ్ళకి ఈయన బినామీగా ఉన్నాడా అన్నది చాలామంది అనుమానం వ్యక్తం చేస్తారు. సో ఏదేమైనప్పటికీ మొత్తానికి చాలా తీవ్రమైన ఇష్యూగానే మారే అవకాశం ఉంది. ఇక దీనికి ఈ మ్యాట్రిక్స్లో ఇంకొక మాట ఏం చెప్తున్నారంటే అసలు నిమ్మగడ్డ ప్రసాద్కి వాటాలే లేవు అని చెప్పి చెప్తున్నారు. ఇతర సంస్థల్లో కూడా వాటాలు లేవంటే ఆయన తరఫు న్యాయవాది నిరంజన్ రెడ్డి గారు చెప్తున్నారు. సుప్రీంకోర్టు కూడా ఇక్కడ దీన్ని పట్టించుకోకుండా ప్రస్తుతం యథార్థ స్థితి కొనసాగించండి అని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. సో దీన్ని మరి ఇప్పుడు సిబిఐ వాళ్ళు ఏమైనా ముందుకు వస్తారా? ఎందుకంటే ఇది దాదాపుగా 11-12 ఏళ్ల నుంచి జీడిపాకంలో లాగుతూ పీకుతూ వస్తున్నటువంటి కేసులు ఇవన్నీ అప్పటి నుంచి కూడా. మరి సిబిఐ వాళ్ళు ఏమన్నా దీనికి సంబంధించి ఆగుతారా లేదంటే చూడాలి. సో ప్రస్తుతానికైతే సుప్రీంకోర్టు షాక్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. For more updates keep watching the Bird Media.